హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఈ కాస్బీ గురించి అయితే మీకైతే ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కాస్బీ గురించి మీకైతే వివరిస్తానండి. ఫస్ట్ నాటు వేసిన ఒక ఒక నెలలోపు ఎక్కువగా బీపీటీలు అయితే ఈ అగ్గి తెగులు అయితే సోకద్దండి. ఇది అగ్గి తెగులు ముందు అగ్గి తెగులు అయితే సోకద్ది. ఇప్పుడు ఆకు మీద ఎక్కువగా ఈ అగ్గి తెగులు పడినప్పుడు ఎక్కువ ఫస్ట్ ఫస్ట్ పాలు వచ్చేసి భీము, సివిక్కు, బాణం అయితే స్ప్రే చేస్తారు. అంటే తక్కువ మోతాదులో ఉన్నప్పుడు అగ్గి తెగులు, ఎక్కువగా ఉన్నప్పుడు ఈ కాస్బీ అయితే సమర్థంగా పనిచేస్తుందండి. ఈ కాస్బీలో ఏం పదార్థం ఉండేది మీకైతే తెలియజేస్తానండి. కాస్గో మైసెన్ త్రీ పర్సెంట్ ఎస్ఎల్లో ఉంటుందండి. ఇది పాత మందండి, పాత మందు. ఈ డబ్బా కూడా పాత డబ్బా అయితే మీకు స్క్రీన్ మీద పెడతాను. ఇది కొత్తదండి. ఈ కొత్త కంపెనీ ఒకటే కంపెనీ, కానీ డబ్బా మటుకు మారుతుంది. పాత డబ్బాకి ఈ డబ్బాకి తేడా కూడా మీకైతే చూపిస్తాను. ఇది ధనుకా వారి కంపెనీ అండి, మంచి కంపెనీ. ఈ మందు fungicide antibiotic కాబట్టి మనము మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు ఎమర్జెంట్గా ముందైతే పనిచేస్తుందండి. ఫ్రెండ్స్, ఈ కాస్బీ మోతాదు వచ్చేసి ఎకరాకి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ అండి. ఇది లీటర్ డబ్బా అండి. ఈ లీటర్ వచ్చేసి మూడు ఎకరాలకైతే స్ప్రే చేసుకోవాలి. మార్కెట్లో అయితే మనకి ఎకరా నుంచి అయితే అది ఎన్ని ఎకరాలకైనా మనకైతే దొరకద్దండి. ఈ కాస్బీ రేట్ వచ్చేసి పన్నెండు వందలు లోపు అయితే ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఈ ప్రాంతాలు బట్టి అయితే మనం రేట్లు అయితే అటో ఇట్లో అయితే ఉంటాయండి. ఖచ్చితంగా అయితే మనమైతే ఖచ్చితంగా అయితే చెప్పలేమండి. ఈ మందుని వరిలో, టమాటాలో వాడుకోవచ్చండి. టమాటాలో వచ్చేసి కాయ మీద మచ్చ అయితే పడద్దండి, ఆకు మీద కూడా మచ్చలు అయితే పడతాయి, అగ్గి తెగులు మచ్చలు. అందువల్ల ఈ మందు టమాటాలో వాడుకోవచ్చు. ఇటు వచ్చేసి వరిలో కూడా వాడుకోవచ్చు. ఎక్కువగా అగ్గి తెగులు సోకినప్పుడు ఈ మందు సమర్థంగా పనిచేస్తుందండి ఈ కాసుబీ.
సరే ఫ్రెండ్స్, నేను ఈ కాస్బీ గురించి, ఈ ధనుకా కంపెనీ వారి కాస్బీ గురించి మీకైతే వివరించానండి. నాకు తెలియని తెలియని విషయాలు మీకు తెలుసుంటే కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.